మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను వంటి బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు కొరటాల శివ. ఆ తర్వాత ఆచార్య లాంటి ఫ్లాప్ ఇచ్చారు. అయితే ఆచార్య తర్వాత దేవరా సినిమా చేస్తూ ఉండడంతో ఎలా చేస్తారా, మళ్ళీ హిట్ ట్రాక్ ఎక్కుతారా అనే సందేహాలు దేవరను వెంటాడాయి. అలాగే ఇటు ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో జనతా గ్యారేజ్ చిత్రం హిట్ కాగా ఇప్పుడు వీళ్ళిద్దరి కాంబోలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది దేవరా, అది కూడా 6 ఏళ్ల తర్వాత. మరి కొరటాల ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆకలి తీర్చాడా అంటే 100% బిర్యానీ మాత్రం పెట్టలేకపోయాడు, ఇది మాత్రం నిజం. దేవరలో ఎన్టీఆర్ ని చూసి మనం బాగుంది హిట్ అంటున్నాం, కానీ కొరటాల ఈ సినిమాలో చేసిన తప్పే మళ్లీ చేశాడు. కేవలం ఎన్టీఆర్ మాత్రమే ఈ సినిమాని కాపాడాడు. సరే, ముందు కథ ఏమిటో చూద్దాం అనే దానికన్నా కథ మనం ఆల్రెడీ ట్రైలర్లోనే చూసేసామని చెప్పాలి. ట్రైలర్ ని మీరు క్లియర్ గా చూస్తే మీరు ఊహించిందే కథ, అంతకు మించి ఏమీ లేదు. సరే, అలా చెప్పుకున్నా కూడా ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతం రత్నగిరిలోని ఎర్ర సముద్రం అనే గ్రామంలో జరిగే కథ ఇది. కొండపై ఉండే 4 గ్రామాల సమూహమే ఈ ఎర్ర సముద్రం. అక్కడ దేవరతో పాటు భైరవ, రాయప్ప, కుంజర ఒక్కో గ్రామానికి ఒక్కో పెద్దగా ఉంటారు. సముద్రం గుండా దొంగ సరుకుని అధికారుల కంటపడకుండా తీసుకొచ్చి విలన్స్ కి ఇవ్వడం వీళ్ల పని. అయితే దానివల్ల జరిగే నష్టం గ్రహించి ఇకపై అలాంటి దొంగతనం చేయొద్దని దేవర ఫిక్స్ అయిపోతాడు. దేవర మాట కాదని భైరవతో పాటు మరో గ్రామ ప్రజలు సముద్రం ఎక్కేందుకు సిద్ధమవ్వగా దేవర వాళ్లకు తీవ్రమైన భయాన్ని చూపిస్తాడు. దీంతో దేవరను చంపేయాలని భైరవ్ ప్లాన్ చేస్తాడు. మరి ఆ ప్లాన్ వర్కౌట్ అయిందా? ఎర్ర సముద్రం ప్రజలు సముద్రం ఎక్కి దొంగ సరుకు తీసుకురాకుండా ఉండేందుకు దేవర తీసుకున్న కీలక నిర్ణయం ఏంటి? అతని కొడుకు వర అంటే చిన్న ఎన్టీఆర్ ఎందుకు భయస్థుడిగా మారాడు? దేవర కనుమరుగయ్యాక కూడా సముద్రం ఎక్కేందుకు ప్రయత్నిస్తున్న భైరవ మనుషులను చంపేస్తుంది ఎవరు? హీరోయిన్ కథ ఏంటి? గ్యాంగ్స్టర్ యతితో దేవర కథకు సంబంధం ఏంటి అనేది మెయిన్ స్టోరీ. ఇప్పుడు ఈ లేని వరకు మీరు విని మళ్ళీ ట్రైలర్ చూసినా కూడా సినిమా మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సరే, అసలు ఇక సినిమా ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ అసలు మన దరిద్రం ఏంటంటే ఒక్కో సినిమాని డైరెక్టర్ 2 పార్ట్స్ తీయాలనుకోవటమే. ఒక పార్ట్ తో కంప్లీట్ అయ్యే వాటిని కూడా 2 పార్ట్లు తీస్తున్నారు. కొన్ని సినిమాలంటే ఓకే, అసలు కథ లేకుండా ఫస్ట్ పార్ట్ లో ఓన్లీ ట్రైలర్ మాత్రమే చూపించినట్టుగా ఒక పార్ట్ తీసి అవతల పారేస్తున్నారు. ఈ దేవర కూడా ఒక పార్ట్ గా మొదలు పెట్టారు కొరటాల శివ. మొదట్లో కథ రాసినప్పుడు 3 గంటల నిడివితో సినిమా కంప్లీట్ చేయాలనుకోగా 2 పార్ట్లు కలిపి 9 గంటల నిడివి రావడంతో దేవరను 2 పార్ట్స్ గా విడగొట్టారు కొరటాల. సరే, బానే ఉంది. కొరటాల గారు అసలు మీరు ఏం చూపించారు? ఏమైనా క్లారిటీ ఉందా మీకు? మీ మొదటి 3 గంటలు ఇదేనా? ఫస్ట్ హాఫ్ బాగుందా అంటే బాగుంది, అది కూడా ఎన్టీఆర్ వల్ల. కానీ అర్ధాంతరంగా దేవర క్యారెక్టర్ని ఎండ్ చేసేశారు. సరే, అదేమంటే పార్ట్ 2లో మళ్ళీ కనిపిస్తారు. సరే, మరి మళ్ళీ ఫ్రెష్ గా సెకండ్ హాఫ్ స్టార్ట్ చేశారు. దానికి మళ్ళీ ఫస్ట్ హాఫ్ ని కనెక్ట్ చేయడానికి తలా తోకా లేని సీన్స్. కేవలం ఎన్టీఆర్ వల్లే ఈ సినిమా నిలబడగలిగింది. కథ బాగా కుదిరితే తక్కువ పాత్రలతో కూడా ఆకట్టుకునే విధంగా చెప్పొచ్చు. కానీ దర్శకుడు ఎంచుకున్న మార్గం పూర్తిగా పాత్రలతో నింపేయటం. ఈ కథకి అనేసి పాత్రలు ఎందుకో కూడా అర్థం కాదు. అసలు 4 ఊళ్ళు అని పెట్టుకోవడం ఎందుకు? సరే పెట్టుకున్నారు, ప్రతి ఊరికి ఓ నాయకుడిని పెట్టుకున్నారు, అంటే స్టేట్ కోళ్ళను పట్టుకొచ్చారు. సరే, ఆ నటులను వాడుకునే స్క్రిప్ట్ ఏమైనా ఉందా అంటే అది లేదు. అందరూ సింగిల్ డైలాగ్ ఆర్టిస్ట్ లాగా, అతిథి పాత్రలాగా, జూనియర్ ఆర్టిస్ట్ లాగా, ప్యాడింగ్ ఆర్టిస్ట్ లాగా ఉన్నారు తప్ప కథలో ఎమోషన్ని క్యారీ చేస్తూ నడిచిన పాత్రలు ఏవీ లేవు. ఏవో సీన్లు అలా తెర మీద సమాచారంలా వెళుతూ ఉంటాయి తప్ప మనసుకి అస్సలు హత్తుకోవు. తెర మీద కథ నడుస్తూనే ఉంటుంది, అనుభూతి మాత్రం కలగదు. సరే, సినిమా మొత్తంలో మంచి సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయంటే అది లేవు. ఎన్టీఆర్ స్క్రీన్ మీద యాక్టింగ్తో యాక్షన్తో బేపచ్చం సృష్టిస్తున్నా కానీ దానికి తగ్గ సన్నివేశం ఒకటి లేదు. సరే, డైలాగ్స్ అన్నా ఉన్నాయా అంటే అది కూడా లేవు. ఫస్ట్ హాఫ్ అంతా బిల్డప్లతోటి, ఓడ దోపిడీ సీన్లతోటి అలా నింపాదిగా నడుస్తుంది. ఇంటర్వెల్కు ముందు సరైన హుక్ పాయింట్ కూడా ఉండదు. ఇక సెకండ్ హాఫ్ లో కథనం షేడ్ కాస్త మారుతుంది. రెండో ఎన్టీఆర్ ని చూడగానే కాస్త రిలీఫ్ అనిపిస్తుంది, కానీ అదెంతో సేపు ఉండదు. ఇక శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నటించిన తొలి తెలుగు చిత్రం దేవర. దేవరా చిత్రంతో జాన్వీ కపూర్ కి మంచి అవకాశం లభించింది. దేవరలో యంగ్ ఎన్టీఆర్ జోడీగా తంగా పాత్రలో నటించింది జాన్వీ కపూర్. కానీ ఆమె పాత్ర కేవలం 2 సీన్లు ఓ పాట వరకే. స్టోరీలో ఆమెకి ఏమాత్రం స్కోప్ లేకుండా చేశారు దర్శకుడు. ఇక నటుడిగా ఎన్టీఆర్ కి వంక పెట్టడానికే లేదు. దేవరగా సెటిల్డ్ పర్ఫార్మెన్స్ చేశారు. పాత్రకు తగ్గట్టుగా హుందాగా కనిపించారు. వరా పాత్ర భయపడే సన్నివేశాల్లో యాక్షన్ చేసేటప్పుడు నటుడిగా ఆయన అనుభవం కనిపించింది. సైఫ్ అలీ ఖాన్ కూడా పెద్దగా వాడుకోలేదు. ఇక శ్రీకాంత్, ప్రకాష్ రాజ్, అలాగే మురళీ శర్మ ఇటువంటి పాత్రలు చేయడం కొత్త ఏమీ కాదు. చాలా సెటిల్డ్ గా వారి స్పేస్ ని ఆక్రమించారు. ఇక దేవరకి Anirudh background music, Rathnavelu cinematography highlight అయింది. కానీ విఎఫ్ఎక్స్ మాత్రం మైనస్. ఆచార్య సినిమా విఎఫ్ఎక్స్ విషయంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నాడు కొరటాల శివ. కానీ మళ్ళీ అదే తప్పు చేశాడేమో. ఇక సినిమాలో ఊహించని ట్విస్టులు పెట్టి అభిమానులను అల్లాడించేశాడు కొరటాల శివ. సినిమా క్లైమాక్స్ దగ్గరకు వచ్చేసరికి పెద్ద షాక్ ఇచ్చాడు. బాహుబలి సినిమా రేంజ్ లో క్లైమాక్స్ పెట్టడానికి ప్రయత్నించిన కొరటాల శివ బొక్కబోర్లా పడ్డాడని చెప్పాలి. క్లైమాక్స్ లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు డిసప్పాయింట్మెంట్ తప్పదు. అలాగే సినిమా పార్ట్ 2 కోసం పార్ట్ 1 ను దారుణంగా సాగదీశాడు కొరటాల శివ. కొరటాల శివ రచన, దర్శకత్వం బలహీనంగా ఉంటే ఎన్టీఆర్ నటన, అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అలాగే రత్నవేలు సినిమాటోగ్రఫీ దేవరకు బలమయ్యాయి. సినిమాను చాలా వరకు తమ భుజాల మీద మోసాయి. యాక్షన్ సన్నివేశాలకు రత్నవేలు పిక్చరైజేషన్ హైలైట్. అందమైన పెయింటింగ్ అన్నట్టుగా సినిమాను మలిచారు రత్నవేలు. అయితే ఇక్కడ కొరటాల శివ సీన్ కంటే కూడా అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ అయింది. అది కూడా లేకపోతే సినిమా తేలిపోయేది. నిర్మాణ విలువలు ఉన్నంత స్థాయిలో బానే ఉన్నాయి. అండర్ వాటర్ సీన్ల కోసమే భారీగా ఖర్చు చేశారు. ఓవరాల్ గా మరీ బేపచ్చం కాదు, కానీ ఎన్టీఆర్ కోసం ఈజీగా ఒకసారి చూసేలా ఉంది సినిమా. కొరటాల శివ ఎన్టీఆర్ల హైప్ గుర్తుపెట్టుకుని థియేటర్స్కి వెళ్తే మాత్రం ఫస్ట్ హాఫ్ ఆ హైప్ ను కొంచెం మ్యాచ్ చేసింది. సెకండ్ హాఫ్ మాత్రం అంచనాలను అందుకోలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఎన్టీఆర్ మాత్రం మిమ్మల్ని పర్ఫెక్ట్ గా సాటిస్ఫై చేస్తారు. మొత్తానికి ఇది కొరటాల దేవర కాదు, ఎన్టీఆర్ దేవర. మరి దేవరపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.